పొలంలోనైతే కుంభ వర్షం మొదలైంది. జీడి తోటలోనైతే పెద్ద జాతికి చెందిన కోడి పుంజులైతే మేతకు వచ్చాయి. తీరా చూస్తూ చూస్తూ వర్షం తగ్గిద్దిలే అనుకుంటే ఇంకేంటి వరదలే వరదలు. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఎండ్ వరకు అయితే చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కాలువ అయితే చూస్తున్నారు కదండి. ఈ కాలువనైతే ఊట కాలువ అని చెప్పేసి అంటారు. ఇక్కడ చూసారు కదండి, ఇవైతే కాలువలో వచ్చే నీళ్ళే ఇట్లా అయితే ఇటు దారి అటు దారి చేసుకుంటూ ఎటైతే డౌన్ ఉంటుందో అటు నుంచి అయితే వాటర్ అనేది వస్తూ ఉంటదన్నమాట. మేమైతే ఈ ఊట కాలువ దాటిన వెంటనే ఈ గట్టు పైన అయితే మా పొలం అయితే ఉంటది. ఇక్కడైతే మేమైతే ప్రతి చేను అలానే జామాయిలు అయితే నాటామన్నమాట. ఇదైతే మా పొలం అండి. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి గట్టు లెక్క అయితే కనిపిస్తుంది. ఈ గట్టునైతే మేము ఎందుకు గట్టు పోయించామంటే ఈ పొలానికి మధ్యలో నుంచి అయితే వాటర్ అయితే ఊట కాలువ అని చెప్పాను కదా, ఆ వాటర్ అయితే వెళ్తాయి. అది కూడా చూపిస్తాను. అలా అని చెప్పి ఆ వాటర్ మళ్లించడానికి అయితే ఇక్కడ జేసీబీతో అయితే ఇట్లా అయితే కాలువ తవ్వించాము. తవ్వేస్తే ఈ వాటర్ అయితే ఇటు నుంచి అయితే మనం ఇందాక చూసిన కాలువను అయితే కలుస్తాయి అన్నమాట వాటర్. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడ నుంచి అయితే వాటర్ అనేది ఈ పొలానికి ఇట్లా వచ్చేసేది. ఇక్కడైతే పెద్ద తొర్రెలా ఉండి పెద్ద కాలువ ఉండేదన్నమాట. మేమైతే మొత్తం భూమి అనేది తొర్రి పూడి చేసి ఇట్లా అయితే సదునైతే చేసుకున్నాము. ఈ రోజైతే కలుపు తీద్దామని వచ్చాను, కానీ కలుపు చాలా తక్కువ ఉన్నది కదండి. మరుసటి రోజు అయితే తీసేయొచ్చని మా అమ్మగారు నేనైతే మరుసటి రోజు వద్దామని అనుకున్నాను. ఫైనల్లీ అయితే మరుసటి రోజు అయితే కావచ్చింది. ఇంకా ఇద్దరం కలిసి అయితే వర్క్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత వాతావరణం అయితే చాలా స్వేచ్ఛగా, వెదర్ అనేది చాలా చల్లగా ఉంది. పిట్టలు అయితే అరుస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే చాలా బ్యూటిఫుల్ ఉంటదండి. ప్రతి జామాయిలు అయితే జీడి తోటను ఆనుకొని మరి మేమైతే ఇక్కడ ప్రతి జామాయిలు అనేది నాటాము. ఇక్కడైతే జీడి తోట పక్కన అయితే లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటది. మీకైతే మొత్తం చూపిస్తానన్నమాట ఈ వీడియోలో. చూసారండి, ఇక్కడైతే మబ్బులు అయితే చాలా కమ్ముకుంటా వస్తున్నాయి. మేఘాలు అనేవి నల్లగా అయితే పట్టేసినాయి. ఇక్కడైతే వాతావరణం అయితే ఫుల్ మబ్బులతో అయితే వర్షం కురిసేలా ఉంది. టైం అయితే పదకొండు అయితే అయ్యిందండి. ఇక్కడైతే వర్షం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. వర్షం అయితే స్టార్ట్ అయ్యి అసలు తగ్గడం లేదు. ఇంకా కలుపు తీద్దామన్నా కూడా అసలు వీలు కావట్లే. ఇక్కడైతే ఒక పక్క వర్షంలోనైతే వర్షపు నత్తలైతే ఇట్లా అయితే పడిపోతున్నాయి.
జీడి మొక్కలకి డౌన్లో ఉందని చెప్పాను కదండి. అక్కడ నుంచి అయితే వాటర్ అయితే గట్ల కింద తెగ్గొట్టుకొని అయితే మొత్తానికి అయితే వాటర్ వెళ్ళిపోతుంది. పత్తి మొక్కలు, జామ మొక్కలు కూడా కొట్టుకెళ్ళిపోతున్నాయి అనమాట ఇక్కడ నుంచి అయితే. మొత్తానికైతే వర్షం అయితే ఒక మాదిరిగా అయితే తగ్గింది. చినుకులు అనేవి పడుతున్నాయండి. ఇక్కడ నుంచి అయితే చూస్తే లొకేషన్ అయితే చాలా బాగుంటది. అలాగే మా జీడి తోటలోనైతే సెలుపు అయితే ఇట్లా అయితే తీయించేసుకున్నాము. ఇది ఎత్తు ఎత్తులో ఉన్నదండి పొలం. ఇక్కడ నుంచి చూస్తే ఊర్లో ఉన్న పొలాలు అయితే చాలా మటుకు అయితే మొత్తం కనిపిస్తా ఉంటాయి. మొత్తానికైతే మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు ఏంటోనండి వర్షం తగ్గుతుంది మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది మళ్ళీ వస్తుందండి. ఈ రోజైతే పని ఇట్లా అయితే ఏదో కొంతవరకు అయితే తీయగలిగామన్నమాట. మబ్బులైతే మళ్ళీ చూడండి ఇట్లా అయితే ఉన్నాయి. మబ్బులు తగ్గుతుంది మళ్ళీ వస్తుందన్నమాట వర్షం అయితే.
మనమైతే
మనమైతే ఇట్లా కలుపు తీసుకుంటా వెళ్తుంటే చాలా పురుగులు అనేవి భూమిలో నుంచి అయితే బయటకు వస్తూ ఉంటాయి. కోళ్ళు అయితే ఇక్కడ మేత మేయడానికి అయితే వచ్చినాయి. ఈ కోళ్ళనైతే ఇక్కడ పొలాల్లోనే ఉంచేసుకుంటారు పాకలు కట్టేసి. ఈ కోళ్ళు చూసారండి, ఈ కోళ్ళు అయితే పెద్ద జాతికి చెందిన కోడి పుంజులండి. మన వీడియోలోనైతే బ్యాక్కి వెళ్ళి చూడండి, పెద్ద జాతికి చెందిన కోడి పుంజుల గురించి అయితే వివరంగా చెప్పాను. ఈ కోడి పుంజులు అయితే జీడి తోటలో ఉన్న పాములు కూడా మింగేస్తాయి అన్నమాట. అలా అని చెప్పి మరీ అంత పెద్ద పాములైతే కాదు, నోటికి సరిపడే అంత పాములనైతే మింగేస్తూ ఉంటాయి. అట్లానే పక్షులను కూడా తినేస్తాయి అన్నమాట. ఇక్కడైతే చూస్తున్నారండి, ఇదైతే విషపూరితమైన పురుగండి. ఈ పురుగును కూడా లెక్క చేయమన్నమాట. ఎలాంటి విషపూరితమైన పురుగులనైనా పెద్ద జాతి కోడి పుంజులను అయితే ఖచ్చితంగా తినేస్తాయి అన్నమాట. ఇక్కడైతే లొకేషన్ చూస్తే మళ్ళీ అయితే మేఘాలు అయితే మబ్బు పట్టేసినాయి. ఇంకా మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేలాగైతే ఉంది. ఈ రోజైతే వర్క్ అయితే కంప్లీట్ అవ్వదనిపించింది. ఇంకా మొదలు పెట్టాం, బయలుదేరామన్నమాట. వర్షం అయితే లేనప్పుడైతే మీకైతే చూపించాను కదండి ఈ లొకేషన్ ఎంత బాగుండిందో. ఇప్పుడైతే చూడండి ఎంత వరదలు వచ్చేస్తున్నాయో. మొత్తానికైతే జామయ్య మొక్కలు మొత్తం కొట్టుకెళ్ళిపోతున్నాయండి. జామయ్య మొక్క అయితే కొట్టుకెళ్ళిపోతుంటే ఇట్లా రాయి అడ్డేస్తే సరిపోతది, అవి అయితే ఎక్కడికి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, ఇక్కడైతే గట్టు పోయించాం కదా, వాటర్ అయితే మేము మళ్ళించిన కాడకైతే ఇట్లా అయితే వాటర్ అయితే వెళ్ళిపోతుంది. మొత్తానికైతే పొలం అయితే వరదల కింద అయితే మొత్తానికి నిండిపోయిందనమాట. ఖచ్చితంగా అయితే పనిలోకి వెళ్ళిన వాళ్ళైతే ఇట్లా వర్షం వస్తుంటే ఖచ్చితంగా వచ్చేస్తారు. మా పొలాలకి వెళ్ళే దారులు అయితే చిన్న చిన్న కాలువలు ఉంటాయి. ఆ కాలువలు అయితే దాటనివ్వమన్నమాట. కొట్టుకెళ్ళే ప్రమాదాలు కూడా ఉంటాయి. మా విలేజ్లోనైతే ఇప్పటిదాకా అలా జరగలేదు, కానీ పక్క విలేజెస్లోనైతే ఇట్లానే జరిగాయి. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. పొలానికి వెళ్తే త్వరగా వచ్చే ప్రయత్నాలు అయితే చేసేయండి అనమాట. ఇద్దరు, ముగ్గురు ఉన్నప్పుడైతే మాత్రం మేము ఇట్లా కాలువలైతే వస్తుంటే ఖచ్చితంగా అవతల సైడ్ అయితే దాటే ప్రయత్నం అయితే అస్సలు చెయ్యము. ఎందుకంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే గనక ఖచ్చితంగా బలం అనేది సరిపోదు. వరదొస్తా ఉంటది కదా! ఆ వరదలోనైతే కొట్టుకొని వెళ్ళిపోతారు. అలా అని చెప్పి జనాలు వచ్చినప్పుడే మేమైతే ఇట్లా అయితే దాటుకొని మరీ వెళ్తాము. చిన్న చిన్న కాలువలే కదా దాటేద్దామనే ప్రయత్నాలైతే అసలు చేయకూడదు. చిన్న చిన్న కాలువలే పెద్ద ప్రమాదం అయితే జరుగుతాయి అన్నమాట. అందు గురించి అయితే మేమైతే చిన్న చిన్న కాలువలను కూడా మేమైతే దాటడానికి భయపడుతూ మేమైతే ముందుకైతే వెళ్తాము. మీరు కూడా చాలా జాగ్రత్తగా అయితే పొలాలకు వెళ్ళే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా అయితే దాటే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చెయ్యండి. ఎక్కడా కాలువలు అయితే లేవు కదా! పెద్ద పెద్ద కాలువలు ఎక్కడి నుంచి వస్తాయి అంటే పొలాల్లోని వాటరే మొత్తానికైతే ఎక్కడ డౌన్ ఉంటే అక్కడైతే కాలువల కింద అయితే తయారయ్యి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట వాటరు. మేమైతే చాలా జాగ్రత్తగా అయితే కాలువలను అయితే దాటేస్తాము పనిలోకి వెళ్ళి వచ్చేటప్పుడైతే. మేము పొలాలకైతే వెళ్ళి వచ్చేటప్పుడైతే వర్షాలు పడితే ఇట్లాంటి కాలువలకైతే మేమైతే ఇబ్బంది పడుతూ ఇంటికైతే చేరుకుంటాను. అలాగే రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.